GW school boys సోవా, డుంబ్రిగూడ మండలం యోగాంధ్రకి తీసుకెళ్తున్నారు. ఈ బస్సులో ఇంతమంది ఉన్నాము. ఎప్పుడు ఈ బస్సులో వెళ్ళలేదు. ఈసారి బస్సులో వెళ్తుంటే చాలా బాగుంది, ఎక్సైట్గా ఉంది. రెండు బస్సులు, ఒక బస్సులో 40 మంది.
Sir, good morning sir. నా పేరు అగతమ్మిడి గణేష్ సార్. నేను సోవా స్కూల్ లెక్కల మాస్టర్ని సార్. యోగాంధ్ర తరపున మాకు మా స్కూల్కి రెండు బస్సులు వేశారు సార్. ఆ రెండు బస్సుల్లో మనం మొత్తం పిల్లలు 43, 43 ప్రయాణిస్తున్నారు సార్. ఒక బస్సులో ఏమో 23, ఇంకో బస్సులో 20 మంది ఉన్నారు సార్. మనతో పాటు సచివాలయం స్టాఫ్ ఉన్నారు సార్. తర్వాత డ్రైవర్లు ఇద్దరు ఉన్నారు సార్. ఏర్పాట్లు చేస్తున్నారు సార్ వైజాగ్లో. పిల్లలు చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు సార్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వైజాగ్ వెళ్ళడానికి. మేము కూడా చాలా సంతోషంగా.